నమస్కారం. ఈరోజు మనం థాయిలాండ్, కంబోడియా దేశాల మధ్య రగులుతున్న ఒక సరిహద్దు వివాదం గురించి మాట్లాడుకుందాం. విచిత్రమేంటంటే ఈ గొడవకి కారణం ఒక పురాతన హిందూ దేవాలయం.
అవునండి, ఇది చాలా సంక్లిష్టమైన విషయం. అంటే ఒక 1000 ఏళ్ల నాటి రాతిగుడి కోసం ఏకంగా రెండు దేశాలు యుద్ధం చేసేంతవరకు వెళ్ళాయంటే ఆశ్చర్యంగా ఉంటుంది కదా.
నిజమే. కేవలం భూమి కోసమే కాదు, దీని వెనుక చాలా పెద్ద చరిత్ర, జాతీయవాదం, రాజకీయాలు కూడా ముడిపడి ఉన్నట్టున్నాయి. ఆ లోతుపాతులేంటో కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. ఈ వివాదానికి కేంద్ర బిందువు ప్రసాద్ ప్రియ విహార్ అనే ఆలయం. ఇది డాంగ్రేక్ పర్వత శ్రేణిలో సుమారు 525 మీటర్ల ఎత్తులో ఉంది.
ప్రసాద్ ప్రియవిహార్?
ఇది అప్పట్లో ఖ్మేర్ సామ్రాజ్యం ఉన్నప్పుడు కట్టిన శివాలయం అన్నమాట. చాలా అద్భుతమైన కట్టడం.
అంటే శివాలయమా? ఇప్పుడా రెండు దేశాల్లో బౌద్ధం కదా ప్రధాన మతం.
అవును, అదే ఇక్కడొక ముఖ్యమైన పాయింట్. రెండు దేశాల ప్రధాన మతం బౌద్ధమే అయినా ఈ హిందూ దేవాలయం వారి సాంస్కృతిక వారసత్వంలో భాగం. అందుకే దాని యాజమాన్యమనేది జాతీయ గర్వానికి సంబంధించిన విషయంగా మారింది.
ఓ, అలాగా. అంటే ఒకప్పుడీ మతపరమైన నిర్మాణం ఇప్పుడు జాతీయ చిహ్నంగా మారి గొడవకు కారణమైందనమాట. మరి చట్టపరంగా దీని పరిస్థితేంటి? ఎవరిది గుడి?
అక్కడే అసలు చిక్కుముడుంది. 1962లో అంతర్జాతీయ న్యాయస్థానం అంటే ICJ ఒక తీర్పు ఇచ్చింది. ఏం చెప్పింది?
ఆలయం కంబోడియాకే చెందుతుందని స్పష్టంగా చెప్పింది. కానీ ఇక్కడే ఒక మెలిక ఉంది.
ఏంటది?
తీర్పు కేవలం ఆలయ నిర్మాణానికి మాత్రమే వర్తిస్తుంది. దాని చుట్టూ ఉన్న ఒక 4.6 చదరపు కిలోమీటర్ల భూమి ఉంది, చాలా వ్యూహాత్మకమైనది. దానిపై మాత్రం కోర్టు స్పష్టత ఇవ్వలేదు. అది ఎవరిదో తేల్చలేదు. ఈ అస్పష్టతే అసలు సమస్యలకు కారణం.
అంటే గుడి మీద, కాని ఆ దారి, ఆ చుట్టూ ఉన్న జాగా ఎవరిదో తెలీదు అన్నట్టయిందనమాట. సరిగ్గా చెప్పారు. దానికి తోడు ఆ గుడికి వెళ్లడానికి సులువైన దారి థాయిలాండ్ వైపు నుంచే ఉంది. ఇది పరిస్థితిని ఇంకాస్త జటిలం చేసింది.
ఓహో, చాలా గందరగోళంగా ఉంది. మరి పటాల విషయంలో కూడా ఏదో వివాదం ఉంది అన్నారు.
అవును, అది మరో పెద్ద సమస్య. cambodia వాళ్ళు ఏమో 1907లో ఫ్రెంచ్ వలస పాలకులు గీసిన ఒక మ్యాప్ను చూపిస్తున్నారు.
1907 మ్యాపా? అప్పటిదా?
అవును, ఆ మ్యాప్లో ఈ ఆలయం, చుట్టుపక్కల ప్రాంతం కంబోడియాలో ఉన్నట్టు చూపించారు. 1962 ICJ తీర్పు కూడా కొంతవరకు ఈ మ్యాప్నే ఆధారం చేసుకుంది.
అయితే ఇంకా గొడవెందుకు?
ఎందుకంటే థాయిలాండ్ వాళ్ళు ఆ మ్యాప్ని ఒప్పుకోవట్లేదు. అది సరిగ్గా గీయలేదని, ఏకపక్షంగా గీశారని వాళ్ల వాదన. వలసపాలన నాటి సరిహద్దులు, అవి మిగిల్చిన సమస్యలివి.
అర్థమైంది. అంటే ఒకవైపు కోర్టు తీర్పు, మరోవైపు మ్యాపుల గొడవ. ఇవి చివరికి సాయుధ ఘర్షణలకి ఎలా దారితీశాయి? ఎప్పుడు మొదలైంది ఈ తీవ్రత?
ముఖ్యంగా 2008లో ఇది మళ్లీ బాగా రాజుకుంది. అప్పుడు యునెస్కో ఈ ఆలయాన్ని కంబోడియాకు చెందిన ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించింది.
ఓహో, యునెస్కో గుర్తింపు గొడవను పెంచిందా? తగ్గించాల్సింది పోయి.
అవును, అలా జరిగింది.
థాయిలాండ్ దీన్ని తమ సార్వభౌమత్వానికి సవాలుగా భావించింది. అంతే, రెండు దేశాలు సరిహద్దులకు సైన్యాన్ని పంపించడం, చిన్న చిన్న ఘర్షణలు మొదలవడం జరిగింది.
ఎప్పటివరకు జరిగాయి ఘర్షణలు?
2008 నుంచి 2011 మధ్య చాలాసార్లు జరిగాయండి. అప్పుడప్పుడు కాల్పులు, ఫిరంగిదాడులు కూడా జరిగాయి. ఇరువైపులా సైనికులు చనిపోయారు కూడా.
అయ్యో, అంటే పరిస్థితి చాలా సీరియస్ అయిందన్నమాట. మరి ఇటీవల కాలంలో ఎలా ఉంది?
కొన్నాళ్లు ప్రశాంతంగా ఉన్నట్టున్నా మళ్లీ అక్కడక్కడా ఉద్రిక్తతలు వస్తూనే ఉన్నాయి. ఈ మధ్య కూడా సరిహద్దులో తీవ్రమైన పోరాటాలు జరిగాయని వార్తలొచ్చాయి.
అంటే ఇంకా పూర్తి పరిష్కారం దొరకలేదన్నమాట.
అవును, ఫిరంగులు, రాకెట్ లాంచర్లు కూడా వాడారట. సైనికులతో పాటు సామాన్య ప్రజలు కూడా చనిపోయారు. వేల మంది ఇళ్లు వదిలి పారిపోవాల్సొచ్చింది. ఇది పూర్తిస్థాయి యుద్ధంగా మారుతుందేమో అని కూడా భయపడ్డారు.
ఇంత జరుగుతుంటే అంతర్జాతీయ సమాజం అంటే ఐక్యరాజ్యసమితి లాంటివి ఏం చేస్తున్నాయి?
ఐక్యరాజ్యసమితి ఇంకా ఆగ్నేయ ఆసియా దేశాల కూటమి ఆసియాన్ లాంటివి మధ్యవర్తిత్వం చేయడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాయి. అమెరికా లాంటి దేశాలు శాంతియుతంగా చర్చించుకోమని చెప్తున్నాయి. కానీ ఇంకా శాశ్వత పరిష్కారం దొరకలేదు.
మరి మన భారతదేశం పరిస్థితి ఏంటి? మనకు ఈ వివాదంతో ఏమైనా సంబంధముందా? మన దృక్పథమేంటి?
ఆగ్నేయాసియా దేశాలతో మనకు చాలా పాత సంబంధాలున్నాయి కదా, చారిత్రకంగా, సాంస్కృతికంగా కూడా.
అవును, చోళులు, ఇతరుల కాలం నుంచి.
అవును, ప్రసాత్ ప్రియ విహార్ లాంటి గుళ్ళు చూస్తే అప్పటి మన భారతీయ సంస్కృతి, ముఖ్యంగా శైవమత ప్రభావం అక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఖ్మేర్ శిల్పకళపై మన ప్రభావం ఉంది.
అంటే మన సాంస్కృతిక వారసత్వ ఛాయలు అక్కడ ఉన్నాయన్నమాట.
ఖచ్చితంగా. ఇప్పుడు మన యాక్ట్ ఈస్ట్ పాలసీ ఉంది కదా, ఆగ్నేయాసియా దేశాలతో సంబంధాలు బలోపేతం చేసుకోవాలనేది.
అవును.
ఆ పాలసీ విజయవంతమవ్వాలంటే ఆ ప్రాంతంలో శాంతి, స్థిరత్వం చాలా ముఖ్యం. ఈ సరిహద్దు వివాదాలు వాణిజ్యంపై, పర్యాటకంపై కూడా ప్రభావం చూపుతాయి. అందుకే ఈ గొడవలు పెరిగినప్పుడు కంబోడియాలోని మన రాయబార కార్యాలయం మన పౌరులని ఆ సరిహద్దు ప్రాంతాలకు వెళ్లొద్దని సూచనలు కూడా ఇచ్చింది.
అంటే పరోక్షంగా మన ప్రయోజనాలకు కూడా ముప్పుందనమాట. మొత్తం మీద చూస్తే ఇది కేవలం ఒక గుడి చుట్టూ ఉన్న భూమి తగాదా కాదు.
అస్సలు కాదు. దీనిలో చరిత్ర ఉంది, వలసపాలన మిగిల్చిన సమస్యలున్నాయి, జాతీయవాదం, ఆధునిక రాజనీతిలు అన్నీ కలిసిపోయి ఉన్నాయి.
ఉమ్మడి సాంస్కృతిక వారసత్వం కావలసిన ఒక నిర్మాణం ఇలా రెండు దేశాల మధ్య విద్వేషాలకు, సంఘర్షణకు కారణమవడం బాధాకరం కదా?
నిజమేనండి, చాలా విచారించాల్సిన విషయం.
ఇది వింటుంటే ఒక ప్రశ్నొస్తుంది. ఇలాంటి పురాతన చారిత్రక ప్రదేశాలు దేశాల మధ్య స్నేహాన్ని పెంచాల్సింది పోయి ఇలా గొడవలకు ఎందుకు కారణమవుతున్నాయి? భవిష్యత్తులో ఇలాంటివి జరక్కుండా వాటి పరిరక్షణ, యాజమాన్యం విషయంలో ఎలాంటి అంతర్జాతీయ ఒప్పందాలు, విధానాలు ఉంటే బావుంటుందని మీరనుకుంటున్నారు? ఇది మన శ్రోతలు కూడా ఆలోచించాల్సిన విషయమేమో.